ఈ వస్తువులు బాత్రూంలో ఉంటే అప్పులు,ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త. వాస్తు శాస్త్రం ప్రకారం బాత్రూంలో ఎట్టి పరిస్థితుల్లో కొన్ని వస్తువులు ఉంచకూడదని చెబుతున్నారు నిపుణులు. దాని వలన మీరు పేదరికంలో కూరుకుపోవడం, ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందంట. కాగా అసలు బాత్రూంలో ఎలాంటి వస్తువులు ఉండకూడదో ఇప్పుడు చూద్దాం. బాత్రూంలో ఎప్పుడూ కూడా ఖాళీ బకెట్స్ ఉండనివ్వకూడదని చెబుతున్నారు వాస్తు శాస్త్ర నిపుణులు. ఎందుకంటే ఇది అనేక సమస్యలకు కారణం అవుతుందంట. ఎవరి ఇంట్లోనైతే బాత్రూంలో ఖాళీ విరిగిన బకెట్ ఉంటుందో వారు వాస్తు దోషాలు, వాస్తు సమస్యలు ఎదుర్కోక తప్పదు. వాస్తు శాస్త్రం ప్రకారం ఎప్పుడూ కూడా బాత్రూంలో పగిలిన గాజు ఉండటం శ్రేయస్కరం కాదు. ఇది మీకు చాలా కష్టాలను తీసుకొస్తుంది. అందువలన మీరు మీ బాత్రూంలో పగిలిన గాజు వంటిది ఉంటే వెంటనే తీసివేయడం చాలా వరకు శ్రేయస్కరం. కొందరు స్నానం చేసే క్రమంలో తడి బట్టలను బాత్రూంలోనే ఉంచేస్తుంటారు. కానీ అలా చేయడం కూడా చాలా ప్రమాదకరం అంట. ఎవరైతే ఎక్కువసేపు బాత్రూంలో తడి బట్టలను ఉండనిస్తారో వారు వాస్తు సమస్యలు ఎదుర్కోక తప్పదని చెబుతున్నారు నిపుణులు. వాస్తు శాస్త్రంలో చెప్పుల గురించి అనేక విషయాలు తెలియజేయడం జరిగింది. ఎప్పుడూ కూడా గుమ్మానికి ఎదురుగా చెప్పులు విప్పకూడదు అంటారు. అదేవిధంగా బాత్రూంలో కూడా విరిగిన చెప్పులు ఉండటం శ్రేయస్కరం కాదంట. ఇది పేదరికానికి, అప్పుల సమస్యలకు కారణం అవుతుందని చెబుతున్నారు వాస్తు శాస్త్ర నిపుణులు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.